బనగానపల్లె పట్టణానికి 50 కోట్లతో నిర్మిస్తున్న రింగు రోడ్డు పనులకు రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భూమి పూజ చేశారు. బనగానపల్లె పట్టణంలో బైపాస్ రోడ్డు నిర్మాణానికి రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భూమి పూజ చేశారు. రోడ్డు నిర్మాణ పనులు సంవత్సరాల కాలంలో పూర్తయ్యే విధంగా కృషి చేస్తామని పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఆర్అండ్బి శాఖ నిర్వీర్యమైనట్లు విమర్శించారు. ఈ ఏడాది డిసెంబర్ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయటం జరుగుతుందన్నారు. గుంతల రహిత రహదారుల లక్ష్యంగా 861 కోట్లతో చేపట్టిన రహదారుల పనులు జనవరి చివరి నాటికి పూర్తి చేయటం జరుగుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3000 కిలోమీటర్ల రహదారులను పీపీపీ విధానంలో చేపడుతున్నట్లు తెలిపారు.
ఈ యొక్క రింగ్ రోడ్డును చిరకాల వాంఛ అయినటువంటి బనగానపల్లె ప్రజలకు అంకితం చేయాలనేటువంటి ఉద్దేశంతో పట్టణమంతా కూడా ఈరోజు చుట్టుపక్కల ఈ యొక్క పరిశ్రమలు, సిమెంట్ పరిశ్రమలు రావడము, గ్రామం కూడా చుట్టుపక్కల అభివృద్ధి కావడంతో ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి బనగానపల్లెలో. ఒక్కొక్కసారి ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయితే గంటలు, 2 గంటలు కూడా జామ్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని నాటి మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో రింగ్ రోడ్డు తెచ్చిన తర్వాత గత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు దాని ఉనికి లేకుండా చేయడం జరిగింది. వాళ్ళ అశ్రద్ధ వలన మళ్ళీ ఇది కనుమరుగైనటువంటి ఈ యొక్క రింగ్ రోడ్డును భగవంతుడి దయతో నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా గెలవడము, మళ్ళీ ఆర్అండ్బి మంత్రి ఏదైతే నా చిరకాల కాంక్ష అయిందో దానికి సంబంధించిన దానికి మంత్రిగా, రోడ్ల మంత్రిగా, ఈ యొక్క ఆర్అండ్బి మంత్రిగా ఉండడం కూడా చాలా సంతోషం, గర్వంగా కూడా ఫీల్ అవుతా ఉన్నాను. ఈ ప్రాజెక్టును 1.5 సంవత్సరం లోపల పూర్తి చేస్తామని చెప్పి చెప్పడానికి కూడా ఈరోజు గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా. ఈ ప్రజలకు అందరికీ కూడా చేసి త్వరలోనే బనగానిపల్లెనే కాదు చుట్టుపక్కల ప్రాంతాన్ని వారి ప్రజలకు ఈ యొక్క సౌకర్యవంతమైనటువంటి రింగ్ రోడ్డును అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.